Revanth Reddy గారు కేటీఆర్ అన్న మీద అనవసరమైన నోటీసులు ఇస్తూ అభివృద్ధిని పక్కన పెట్టి తెలంగాణ అభివృద్ధి అనేది మర్చిపోయి ఈ కార్ రేసులో అన్న మీద అనవసరమైన నోటీసులు ఇవ్వడానికి నిరసనగా ఈ నల్ల డ్రెస్ వేసుకొని ఇక్కడికి రావడం జరిగింది. మేము ఒకటే అడుగుతూ ఉన్నాం, అవినీతి అవినీతి అంటున్నావు, అవినీతి ముండకొడుకా, నువ్వు బ్యాగులు మోసినావు, నువ్వు దొంగ, ఓటుకు నోటుకు కేసులో దొంగవు, నువ్వు అవినీతి గురించి మాట్లాడుతూ ఉన్నావు. మేము ఒకటే అడుగుతూ ఉన్నాం, ఎక్కడ అవినీతి జరిగిందో నిరూపించాలి. ఇలా మేము అడుగుతూ ఉన్నాం, ఎక్కడైతే డబ్బులు పోయినాయో ఈ అకౌంట్ నుంచి ఇంకో అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయినాయి తప్పితే ఎవరి జేబులలోకి పోలేదు. 5 సంవత్సరాలు గత గవర్నమెంటు ఈ కార్ రేసులు ఇక్కడ తెలంగాణలో పెట్టి దానివల్ల వచ్చే కంపెనీలు కానీ, పొల్యూషన్ లేకుండా బ్యాటరీ ద్వారా నడిచే కార్లు కానీ ఇవన్నీ తేవాలి, యువతకు ఉపాధి కల్పించాలనే ఏకైక లక్ష్యంతో మా రామన్న కేటీఆర్ గారు చాలా ప్రయత్నం చేసి ఈ కార్ రేసుని ఇక్కడికి తేవడం జరిగింది. ఒక సంవత్సరం విజయవంతంగా నడిచింది. రెండో సంవత్సరం మీరు వచ్చిండ్రు, డబ్బు కట్టిన డబ్బులకు మిగతా డబ్బులు కట్టమని వాళ్ళు మీకు నోటీస్ ఇచ్చిండ్రు, మీరు ఎందుకు కట్టలేకపోయినరు? చాతగాని ముండ కొడుకులు మీరై ఈ రోజు మా కేటీఆర్ అన్న అంటా ఉన్నారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఇవాళ ఈ కార్ రేసు వల్ల 700 కోట్ల రూపాయల లాభం తెలంగాణకు వస్తే నీ అందాల పోటీలు పెడితే ఏమొచ్చింది? ఒక చెడ్డ పేరు వచ్చింది. తెలంగాణలో గిల్లుడుగాలు అనే పేరు తెచ్చిపెట్టినావు అయ్యా. ఈ ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం గిల్లుడుగాల ప్రభుత్వం, అందాల పోటీతో అంత తప్ప మించింది ఏం లేదు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఏ తెలంగాణలో అయితే నీళ్లు నిధులు నియామకాల కొరకు వచ్చిందో నీళ్ళు వచ్చినాయి కాళేశ్వరం ద్వారా, ఉద్యోగాలు వచ్చినాయి, 1,60,000 ఉద్యోగాలు ఇచ్చిండ్రు, నిధులు పెరిగినాయి. 68 కోట్ల బడ్జెట్ ఉన్న ఈ గవర్నమెంట్ 3 లక్షల కోట్లకు ఎట్లా పోయింది బడ్జెట్? నువ్వే పెట్టినావు కదా బడ్జెట్, ప్రవేశపెట్టినావు కదా, అది కేటీఆర్ గారు చేసింది కాదా అని మేము అడుగుతా ఉన్నాం. ప్రతి సంవత్సరం దాదాపు 20,000 కోట్ల బడ్జెట్ పెంచుతూ ఆదాయాన్ని పెంచుతూ ఈరోజు కేసీఆర్ గారు ఇంత దూరం తీసుకొచ్చిండ్రు. దాన్ని తట్టుకునే శక్తి నీకు లేక దొంగ మూటలు చెప్పి నేను ఒక రెడ్డిని, మా రెడ్డి కిలోంలో చెడగొట్టినోడు అంటే రేవంత్ రెడ్డి, ఇది మాత్రం పక్కా. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఈరోజు కాళేశ్వరంతో ఒక్క నీటి బోటు ఒక్క ఎకరం కూడా వారలేదన్నావు. ఓరి ముండకొడుకా, మీ గవర్నమెంట్ ఇచ్చిన లిస్టే చూసుకో. తెలంగాణ రాకముందు 60 లక్షల మెట్రిక్ టన్నులు ఉన్న ధాన్యం కాళేశ్వరం ప్రాజెక్టు వచ్చిన తర్వాత 3,60,000 మెట్రిక్ టన్నులకు ధాన్యం పెరిగింది. ప్రపంచ దేశంలోనే రెండో స్థానం మూడో స్థానానికి వచ్చింది. ఏది ధాన్యం పండించుట్లో ఎట్లా 10వ స్థానం నుంచి మూడో స్థానంకి వచ్చిందంటే అది ఎవరు చేసిండ్రు? నీ అయ్యా చేసిండా? నీ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ చేసిండా? ఎవరు చేసిండ్రు? మా కేసీఆర్ చేసిండు. కాళేశ్వరం అంటే ఒక మేడిగడ్డనే కాదు, ఇవాళ 94,000 కోట్లతోని కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తయితే 1,00,000 కోట్ల కుంభకోణం అంటాడు. వీడు చదువుకున్నాడో చదువుకున్నాడో మాకైతే తెలియదు, మా గదే గందికే చదువుట్టిండని చెప్పిన. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, 4,700 కోట్ల మేడిగడ్డ ప్రాజెక్టులో 2 పిల్లర్లు పోతే అది ఎవరు చేసింది కాదు, ప్రకృతి వైపరీత్యం వల్ల వచ్చింది. ఫ్లడ్ వచ్చి కొన్ని ఏళ్ల కింద వచ్చిన ఫ్లడ్ మళ్ళీ మొన్న రావడం వల్ల అది కిందికెళ్ళి పోవడం వల్ల, ఇసుక పోవడం వల్ల కుంగొచ్చు, మేము కాదని అంటే జరుగుతాయి. మనం బిల్డింగ్లు కట్టుకున్నా, బ్రిడ్జులు కట్టినా, ప్రాజెక్టులు కట్టినా ఏదో ఒక చిన్న లోపాలు అనేవి జరుగుతాయి. అది ప్రకృతి వైపరీత్యం, దానికి ఎవ్వరేం చేయలేరు. దాన్ని సరిచేసి నీళ్ళు ఇవ్వాలి తప్పితే నువ్వు దాన్ని బూసిగా చూపించుకుంటూ ఏదో చేస్తా అనుకుంటున్నావు. మొన్న కేసీఆర్కు నోటీసులు ఇచ్చినా, ఇలా కేటీఆర్కు నోటీసులు ఇచ్చినా ఏమీ పీకేది లేవు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, దమ్మున్న నాయకుడు మా కేటీఆర్. ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా నా మీద లైవ్ డిటెక్ట్ పెట్టమని అడిగిన నాయకుడు మా కేటీఆర్ అన్న. నీ దమ్ముంటే నీకు పెట్టాలి, మా అన్నకు పెట్టాలి. దా ప్రజలకు ఓ దిక్కు మీడియా, ఓ దిక్కు ప్రజలు, ఓ దిక్కు నీ శిస్తు, నీ అధికారులు అందరూ కూర్చొని జడ్జులు అక్కడనే శిక్షలు పడాలి. ఇక రాని దమ్ముంటే ఎందుకు స్పందిస్తలేవు, ఎందుకు అసెంబ్లీలో పెడతలేవు చర్చకు? కేవలం ఈ స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయి, అన్నంలో బయట ఉంటే మొత్తం క్లీన్ చీట్ చేస్తారు అని చెప్పే ఉద్దేశంతో ఏదో ఒక ప్రయోగం చిలికి చిలికి గాలివాన్ అవుతుంది. ఇది చిలిపి చేష్టలు చేస్తే మాత్రం తప్పకుండా తరిమి కొడతాం. తెలంగాణ ఉద్యమానికి మించిన ఉద్యమం జరుగుతుంది ఇక్కడ. 60 లక్షల మంది సైనికులు ఉన్న ఈ తెలంగాణ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఎప్పటికి కూడా మిమ్మల్ని తరిమి తరిమి కొడతాం. స్థానిక ఎలక్షన్లలో తప్పకుండా మాకు బీఆర్ఎస్ పార్టీ క్లీన్ చీట్ ఇస్తుంది. మీకు నాయకులు ప్రతి కార్యకర్తను తరిమి కొట్టే టైం ముందరికి వస్తుంది అని చెప్పి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. జై కేసీఆర్, జై కేటీఆర్.